మమ్మల్ని తొక్కేసి, మా అభివృద్ధిని తొక్కేసి, మా జీవనాన్ని తొక్కేసి, మా నోటికాడ బుక్క లాగేసుకున్న ప్రతి ఒక్కరిని తిడతాము. ఆంధ్ర ప్రాంతంతో కలిపి andhrapradesh ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు telangana రాష్ట్ర ఏర్పాటు వరకు పాలించిన వాళ్ళు ఎవరు? మధ్యలో ఒక 10 ఏళ్ళు తీసేస్తే ఇప్పుడు కూడా ఎవరి చేతుల్లో ఇక్కడ పాలన నడుస్తూ ఉన్నది, ఎవరి ఆదేశాల మేరకు నడుస్తూ ఉన్నది? సో మరి ఇన్నేళ్ళు 40-50 ఏళ్ళు పాలించినప్పుడు telangana ప్రాంతం ఎట్లున్నది, ఏం చేసిర్రు telangana? హైదరాబాద్ అనే ఒక రిచెస్ట్ మంచి రెవెన్యూ ఉన్నటువంటి ఒక హైదరాబాద్ అనే ఒక ప్రాంతాన్ని పట్టుకొని చుట్టూ ఉన్నటువంటి గ్రామాలు, జిల్లాలన్నీ కూడా ఎందుకు అంత కరువు ప్రాంతాలుగా మిగిలిపోయినాయి? ఆంధ్ర ప్రాంతంలో ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఎన్ని రైల్వే లైన్లు ఉన్నాయి? telangana ప్రాంతంలో ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఎన్ని రైల్వే లైన్లు ఉన్నాయి? ఆంధ్ర ప్రాంతంలో చెప్పుకోవడానికి ఎన్ని పెద్ద పట్టణాలు ఉన్నాయి, telanganaలో ఎన్ని పెద్ద పట్టణాలు ఉన్నాయి? తాగడానికి నీళ్లు ఉండయి, వ్యవసాయానికి నీళ్లు ఉండయి. telangana అనేది ఒక కరువు ప్రాంతంగా, కరువు పీడిత ప్రాంతంగా telangana ప్రాంతాన్ని తయారు చేసింది ఎవడు? 50-60 ఏళ్ళ పాలనలో మంత్రులు వాళ్ళే, ముఖ్యమంత్రులు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, అందరూ వాళ్ళే. మరి telanganaని ఎక్కడ పట్టించుకున్నారు? telangana ప్రాంతానికి ఏం చేసారు? చేయలేదు కాబట్టి, మా కడుపు ఎండబెట్టారు కాబట్టి, మా ప్రాంతాన్ని ఒక పేద ప్రాంతంగా, వెనుకబడిన ప్రాంతంగా తయారు చేసారు కాబట్టి ఆ కోపంతో తిట్టినాం మేము. ఏదో కడుపు నిండి బాగా బలిసిపోయి తిట్టలే పవన్ కళ్యాణ్ లాగా. ఎందుకు తిట్టారు? బరాబర్ తిడతారు. telangana ప్రాంతానికి కావాల్సుకొని ఉద్దేశపూర్వకంగా వెనుకబడేసి ఇక్కడ డబ్బులన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టుకున్నారు కాబట్టి 100% తిట్టిర్రు, 100% తిడతారు. అప్పుడు kcr తిట్టిండు అంటారు కదా, ఇప్పుడు మేము అందరం తిడతాం. జర్నలిస్టులం కావచ్చు, ప్రజలం కావచ్చు, అందరం తిడతాం బరాబర్. ప్రజలను కాదు, రాజకీయ నాయకులను, telanganaకు అన్యాయం చేసినటువంటి రాజకీయ నాయకులను.